No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి సేల్ వీడియో అయితే కాదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫామ్ లీజుకుందండి. కోళ్ళ ఫామ్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫామ్ అడ్రస్ చూసుకుందాం ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం అండి. విశాఖపట్నానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆనందపురం విలేజ్ దగ్గర. ఆనందపురానికి అయితే 7 కిలోమీటర్లు ఉంటుంది. రేవిడి పద్మనాభం విలేజ్ నుండి ఫ్రెండ్స్. ఈ ఫామ్ లొకేషన్ వచ్చేసి రేవిడి పద్మనాభం. అలాగే ఈ ఫామ్కు దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో వెటర్నరీ హాస్పిటల్ కూడా అందుబాటులో ఉంది. ఒక 100 మీటర్ల దూరంలో కిరాణా స్టోరు, అలాగే వెజిటబుల్కి సంబంధించి అన్నీ కూడా రోడ్డు దగ్గరలో అందుబాటులో ఉంటాయని బ్రదర్ మనతో చెప్పారు. ఇది వచ్చేసి ల్యాండ్ మొత్తం 3 ఎకరాలు ఫ్రెండ్స్. ఈ ఫామ్ మొత్తం కూడా 3 ఎకరాలు. ఈ 3 ఎకరాల్లో 50 పెద్ద మామిడి మొక్కలు ఉన్నట్లుగా చెప్తున్నారు. పెద్ద మామిడి మొక్కలు 50 మొక్కలు, అలాగే 250 మునగ మొక్కలు, 200 రేగి మొక్కలు. అలాగే ఈ ఫామ్లో మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. బోరు, కరెంటు, పైప్ లైను అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మొక్కలకు సంబంధించి వాటర్ పెట్టుకోవాలన్నా కూడా అన్నిటికీ కూడా వాల్స్ అయితే ఏర్పాటు చేసామని చెప్పి చెప్తున్నారు. కరెంటు కానీ అలాగే వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి చెప్తున్నారు. స్టోర్ రూమ్ కూడా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. అంటే కోళ్ళకు సంబంధించి ఫీడ్ కానీ లేదా ఇతర ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికైనా సరే స్టోర్ రూమ్ కూడా ఏర్పాటు చేసామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దీంట్లో 50 by 30 shed అయితే ఒకటి ఏర్పాటు చేశారు. 50-30 షెడ్ ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో మనం బ్రీడింగ్ చేయించుకోవాలన్నా లేదా పటాలు పెట్టుకోవాలన్నా కానీ ఖచ్చితంగా ఉపయోగంగా ఉంటుందని చెప్పి చెప్పారు. దాన్ని అయితే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, చేయించుకోవాలని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ పంట ఏదైతే ఉందో పంట అలాగే మొత్తం ఫామ్ మొత్తం కలిపి 4 సంవత్సరాలు లీజ్కి అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. అగ్రిమెంటు చేసుకుంటే 4 సంవత్సరాలకైతే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. 4 సంవత్సరాలకు గాను ఒక సంవత్సరానికి వచ్చేసి 1,60,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరానికి వచ్చేసి 1,60,000 రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఏదైనా ఫామ్ ఏర్పాటు చేసుకుందాము లేదా కోళ్ళు పెట్టుకుందాము లేదా పంటకు సంబంధించి ఏదైనా లీజుకు తీసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది, అర్జున్ అన్న ఫోన్ నెంబర్ ఇచ్చాను. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలి అనుకుంటే మీరు దగ్గరకు వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.